ఫ్రూట్ ఫ్లైకి మాత్రం కంపెనీ పేస్ట్ కంటిన్యూగా నాలుగు నెలలు వాడానండి.
అనుకుంటున్నారు?
నాకు తెలిసి నైంటీ పర్సెంట్ వరకు కంట్రోల్లో ఉంటుందండి. దాన్ని వాడిన వల్ల ఉపయోగం ఉంది.
కంటిన్యూ
స్ప్రేయింగ్ కన్నా పేస్ట్ పెట్టడం, ఎందుకంటే వన్ మంత్ దాకా ఇది కవర్లో ఉంటుంది కదా. స్ప్రే అంటే ప్రతి పదిహేను రోజులకు పది రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూనే ఉండాలి. వర్షం పడిందంటే రెండో రోజుకి దాని ఎఫెక్టివ్ పోతుంది. కానీ మంది మాత్రం ఒక నెల వరకు పనిచేస్తుంది కాబట్టి ఇది పెట్టడం ఉత్తమం. నాకు ఒక ఎకరం పెట్టి నేను ఒక్కడిని ఒక టూ అవర్స్లో పెట్టేశానండి.
మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అండి, welcome to innovative farming. నేను మీ శశిధర్. ఈరోజు మనము చిర్రా ఊరులోకి వచ్చాము. చిర్రా ఊరు వచ్చేసి మనకి తాడేపల్లి మండలము, గుంటూరు డిస్టిక్లో వస్తుంది.
గుంటూరు డిస్టిక్.
మనకి మనతో పాటు నాగభూషణం గారు ఉన్నారు. ఆయన ఇక్కడ తైవాన్ జామ గ్రో చేస్తున్నారు. జామలో ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు, దాన్ని ఎలా ఎదుర్కొన్నారు, మన నాగభూషణం గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం నాగభూషణం.
నమస్తే సార్.
మీరు చిర్రా ఊర్లో ఎప్పటి నుంచి ఉన్నారండి? ఇది మీ ఊరేనా?
కాదండి, నెగిటివ్ నెల్లూరు అండి. పన్నెండు సంవత్సరాల నుంచి ఈ ఊర్లోనే వ్యవసాయంతోనే జీవిస్తున్నాను. ఈ పొలం కౌలు పొలమే.
ఈ జామ వేసి ఎన్ని రోజులు ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది మీకు?
సంవత్సరం నాలుగు నెలలు అవుతుంది సార్ మొక్కలేసి.
సంవత్సరం నాలుగు నెలలు నొక్కలేదు. తైవాన్ జామ అంటారు.
తైవాన్ జామీన్
ఇది ఫస్ట్ టైం క్రాప్ తీస్తున్నా అన్నారు.
ఫస్ట్ టైం.
అంటే ఈ మూడు ఎకరాలలో అయితే మీరు ఇంతకు ముందు ముదురు పంట కూడా మీకు ఉంది, అది ముదురు పంట కూడా ఉంది.
అవునండి, ఉంది. ఇంకొక ఎకరం ఉందండి. ఉంది.
అయితే ఈ జామలో మీకు ఎలాంటి సమస్యలు మీకు ఎదురయ్యాయండి?
ముఖ్యంగా ఫ్రూట్ ఫ్లై ఒకటి బాగా ఇబ్బంది పెడుతుందండి. ఆంత్రాక్నోస్ మచ్చ తెగులు, కాయల మీద మచ్చ తెగులు, తెగుళ్ళు ఉధృతంగా వస్తున్నాయి. ఆ రెండు మేజర్ సమస్యలు జామ తోటకి.
అయితే మీరు ఆ తెగుల్ని మన మన పొలం నుంచి నిర్మూలించడానికి మీరు ఎలాంటి ప్రయోగాలు చేశారు?
నేను ఎక్కువగా కెమికల్ జోలికి నూటికి నూరు పర్సెంట్ వెళ్ళనండి. తెగులు నిర్మూలనకి ఆవు మజ్జిగ, ఇంగువ ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటాను. దానికి తోడుగా Pseudomonas, bacteria bacteria culture, Gokrupa culture ఉందండి. ప్రతి పీరియాడికల్లో ఇరవై రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటాను ఎక్కువగా. భూమికి కూడా కల్చర్ వదులుతూనే ఉంటాను. నేను అంతకుమించి యూరియా, డిఏపీలు కానీ అటువంటి ఏమీ వెయ్యం.
ఓకే
ఏమీ వేయకుండానే ఈ తైవాన్ జామ కాయలు ఒక కిలోకి కిలో సైజు కాయ, కిలోకి రెండు కాయలు, అరకిలో అర్ధ కిలో వస్తుంది. ఆ ఉద్దేశంతో బలానికి ఏమి ఇవ్వకుండా ఓన్లీ కల్చర్ మాత్రం ఇస్తూ ఉన్నాను ప్రస్తుతానికి.
ఓకే.
ఫ్రూట్ ఫ్లైకి మాత్రం ముదురు తోటలో మీ కంపెనీ పేస్టు కంటిన్యూగా నాలుగు నెలలు వాడానండి. ఒక క్రాప్ తీశాను. కనీసం టూ పర్సెంట్ వన్ పర్సెంట్ కూడా ఎక్కడ తగలలేదు.
అయితే మీకు ఆకర్ష్ మీ పొలంలో ఎంతవరకు మీరు ఫ్రూట్ ఫ్లైని నిర్మూలించాలని అనుకుంటున్నారు?
నాకు తెలిసి నైంటీ పర్సెంట్ వరకు కంట్రోల్లో ఉంటుందండి. దాన్ని వాడిన వల్ల ఉపయోగం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాడుకోదగ్గింది, వాడుకోవచ్చు కూడా, వాడుకోవాలి.
కంటిన్యూ. ఓకే, వాడుకోవాలి.
వాడుకోవాలి నా ఉద్దేశ ప్రకారం.
అయితే ప్ర ఓకే, మీ ఉద్దేశ ప్రకారము ఇప్పుడు మన రైతు సోదరులకు మీరు మీ పొలంలో దాన్ని వాడే విధానం ఎలా చేశారో మీరు చెప్పగలుగుతారా?
చెప్తానండి ఖచ్చితంగా. అంటే నాకు ఫస్ట్ టైము ఎకరంలో బోర్డర్ లైన్ మొత్తం పెట్టామండి. ప్రతి మొక్కకి బోర్డర్ లైన్ పెట్టాము. నాలుగు పక్కల బోర్డర్ లైన్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ప్రతి మొక్కకి ఒక పంగలో కొంచెం పెట్టుకుంటూ వచ్చాము. రెండో వరుసలో వన్ బై వన్ ఒక చెట్టుకు వదిలి ఒక చెట్టుకు పెట్టాము.
అయితే మీరు అలా పెట్టడం వల్ల మీకు పురుగు వృద్ధి ఎంతవరకు తగ్గింది అనుకుంటారు?
నైంటీ పర్సెంట్ వరకు తగ్గింది సార్.
నైంటీ పర్సెంట్ వరకు తగ్గింది.
నైంటీ ఖచ్చితంగా తగ్గింది.
అయితే మీరు మీ పొలంలో ఎంత దిగుబడి వచ్చింది?
ఇప్పటికి ఎంత కోసాము అంతా ఒక టన్ను టన్నున్నర కోసి ఉంటాను. ఆ ముదురు తోటలో మాత్రం ఒక నాలుగు టన్నులు కోసాను ఒక క్రాప్లో.
ఒక ఎకరం.
మళ్ళీ మళ్ళీ ఒక రెండో క్రాప్లో మళ్ళీ ఒక నాలుగు టన్నులు ఇంచుమించు రావచ్చు అని అనుకుంటున్నాను. ఎకరం మీద ఏడెనిమిది టన్నులు వస్తుంది మ్యాక్సిమం.
ఓకే, ఏడెనిమిది టన్నులు వస్తుంది. అయితే మీరు ఈ ఏడెనిమిది టన్నులకు గాను ఎంత కాయ మీరు బయట పడేశారు పండు ఈగ నా ఆకర్ష్ వాడిన తర్వాత?
వాడిన తర్వాత మ్యాక్సిమం ఏం పడేయలేదు సార్. ఇప్పుడు పేస్ట్ వాడకపోవడం వల్ల మాత్రం దాదాపు రెండు టన్నుల కాయ డ్యామేజ్ ఉంది. చేలు ఇప్పటికీ ఉంది, లైవ్లో ఉంది, ఇంకా ఎత్తేయలేదు.
డ్యామ్ ఎత్తేలేదు.
ఎక్కడ పడితే అక్కడ చెట్ల నిండా రాలిపోయి ఉన్నాయి.
అంటే మీకు వచ్చే నాలుగు టన్నుల కాయల్లో రెండు టన్నులు అంటే రెండు టన్నులు అంటే దాదాపు యాభై శాతం మీకు ప్రాబ్లం వచ్చేసింది.
రెండు టన్నులు డ్యామేజ్ ఇంచు ప్రాబ్లం వచ్చేసిందండి.
అయితే
పెట్టడం సులభమా? అంటే స్ప్రేయింగ్ కష్టమా? ఇది పెట్టడం
ఇదే ఇదే సింపుల్ అండి. స్ప్రేయింగ్ కన్నా పేస్ట్ పెట్టడం, ఎందుకంటే వన్ మంత్ దాకా ఇది కవర్ ఉంటుంది కదా. స్ప్రే అంటే ప్రతి పదిహేను రోజులకో పది రోజులకో ఒకసారి స్ప్రే చేస్తూనే ఉండాలి. వర్షం పడిందంటే రెండో రోజుకి దాని ఎఫెక్టివ్ పోతుంది. కానీ మంది మాత్రం ఒక నెల వరకు పనిచేస్తుంది కాబట్టి ఇది పెట్టడం ఉత్తమం నాకు తెలిసి.
ఎంత టైం పట్టింది ఒక ఎకరం పెట్టడానికి?
ఒక ఎకరం పెట్టి నేను ఒక్కడిని ఒక టూ అవర్స్లో పెట్టేశానండి.
ఇది ఎక్కడ తెలుసుకున్నారు ఆకర్షణ?
ఆకర్ష్ మీడియాలోనేనండి, యూట్యూబ్లో చూడడంతో డాక్టర్ సార్ తోటి మాట్లాడి సంవత్సరం నుంచి పరిచయం ఉంది సార్ తోటి, సంవత్సరం నుంచి వాడుతూనే ఉన్నా. కాకపోతే మధ్యలో మిస్టేక్ నాదే. టైం ఏంటంటే ఆ పసుపు వేయడం వల్ల కొంచెం కంట్రోల్ ఉందనేది కొంచెం అజాగ్రత్త ఉండటంతో ఈ డ్యామేజ్ అయింది, లేకపోతే ఉండేది కాదు.
అయితే మీరు ఈ యొక్క రెండు టన్నులు ఒకవేళ ఆకర్ష్ వాడు ఉంటే కాపాడుకునేగలవారు.
ఖచ్చితంగా దాంట్లో సమస్య లేదు, ఖచ్చితంగా కాపాడుకునేవాడిని. వాడకపోవడం వల్ల డ్యామేజ్ జరిగింది.
అయితే మీరు ఎంత డిస్టెన్స్ పెట్టుకున్నారండి చెట్టుకు చెట్టుకులో?
చెట్టుకు చెట్టుకు ఐదు ఫీట్లు, రోకి రోకు పదిహేను ఫీట్లు పెట్టాం సార్.
ఓకే. అయితే ఎకరంలో ఎన్ని చెట్లు వచ్చాయండి మీకు?
ఎకరంలో ఆరు వందలు వచ్చాయి సార్.
ఆరు వందల చెట్లు వచ్చాయి.
ఆరు వందల లోపే, మూడు ఎకరాల మీద పద్దెనిమిది వందలు వేసాను.
పద్దెనిమిది వందలు వచ్చారు, అంటే ఆరు వందల చెట్లు వచ్చాయి ఎకరానికి.
ఆరు వందలు మినిమం, ఆరు వందలు.
అయితే మీరు మీ ఉద్దేశం ప్రకారము మీరు వాడిన పద్ధతి ప్రకారము ఈ ఆకర్ష్ వాడిన దానికి మీకు పొందిన లాభం ప్రకారం తోటి రైతులకి మీ యొక్క సలహా సూచనలు ఏంటి?
ఇంకో సలహా చూసిందంటే ఒకటే అండి, ఇది నిమ్మకాయ సైజులో చిన్న పింద మీద ఉన్నప్పుడే ఫ్రూట్ ఫ్లై పెట్టాలండి మందు పేస్ట్. ఎందుకంటే ఆ ఫ్రూట్ ఫ్లై ఈగ, తల్లి ఈగ అనేది ఆడ ఈగ చిన్న కాయ ఉన్నప్పుడే గుడ్డు బెజ్జం వేసేసి హోల్ వేసి అందులో గుడ్లు వదిలేస్తుంది. కాయ మెచ్యూరిటీ అయిన తర్వాత ఇరవై రోజులకో పదిహేను రోజులకో మెచ్యూరిటీ అయిన తర్వాత దాకా మనకు తెలియదు దాంట్లో పురుగు ఉంది బెజ్జం ఉందని మన కంటికి కనపడదు. సూక్ష్మ దర్శనం పెట్టి చూస్తే కానీ ఆ బెజ్జం కనిపెట్టలేము, సామాన్య కంటితో చూస్తే తెలియదు. కాబట్టి నిమ్మకాయ కన్నా ఉసిరికాయ సైజులో ఉండగానే పెట్టుకుంటేనే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ప్రతి నెల ఈ నెల పెట్టామంటే నెక్స్ట్ మంత్ కూడా ఒక రోజు అటు ఇటుగా ప్రతి నెల కాయ అయ్యేంత వరకు పెట్టుకుంటే మాత్రం ఉపయోగం. మధ్యలో బ్రేకప్ ఇచ్చారంటే మళ్ళీ గుడ్డు పెట్టేస్తుంది, అది లార్వా అవడానికి నెల రోజులు పడుతుంది, మనం కనిపెట్టలేం, కంట్రోల్ చేయలేం. కంట్రోల్ చేయాలంటే ప్రతి నెల కంటిన్యూగా పెట్టుకుంటే మాత్రమే అవుతుందండి. నా సలహా ప్రకారం వాడొచ్చండి, వాడదగింది, ఖచ్చితంగా వాడి తీరాలి.
ఈ
ఫ్రూట్ ఫ్లై అనేది చాలా ఎఫెక్టివ్. ఎంత నష్ట ప్రభావం అంటే చేలో ఏడు టన్నులు సంవత్సరానికి ఏడు టన్నులు రెండు టన్నులు కూడా మనం అమ్ముకోలేం, ఆరేడు టన్నులు మ్యాక్సిమం డ్యామేజ్ అయిపోతుంది. చాలా మంది మా ఫ్రెండ్స్ సర్కిల్లో వేసిన వాళ్ళు తీసేసాం, ఫ్రూట్ ఫ్లై బాగా తట్టుకోలేక తీసేసామన్నారు. నేను వేసేటప్పుడు కూడా వేద్దామా వద్దా, మొక్కలకు అడ్వాన్స్ కట్టి ఆరు నెలలకు తెచ్చాను మొక్కలు, నమ్మకం లేక. ఫ్రూట్ ఫ్లైతో అందరం తీసేస్తున్నాం, నిమటోడు ఫ్రూట్ ఫ్లై తీసేస్తున్నాం తీసేస్తున్నాం అన్న తర్వాత మీ వీడియో చూసి యూట్యూబ్లో ఫ్రూట్ ఫ్లైకి పేస్ట్ ఖచ్చితంగా పనిచేస్తుందని కొంచెం అవగాహన వచ్చిన తర్వాత మాత్రం మొక్కలు తెచ్చి చేలో పెట్టుకున్నాను నేను. వాస్తవం చెప్పాలంటే
అయితే మీకు ఈ ఆకర్ష్ ME ఫ్రూట్ ఫ్లైకి హండ్రెడ్ పర్సెంట్గా మీకు ధైర్యాన్ని ఇచ్చిందంటారు.
ఖచ్చితంగా పని ధైర్యాన్ని ఇచ్చిందండి. ఇది ఇద్దరు ముగ్గురు రైతులతో మాట్లాడి ఖచ్చితంగా వాడొచ్చు, నమ్మకంగా వాడొచ్చు అన్న తర్వాతే నేను మొక్కలు నీళ్ళలో పెట్టాను. ఫస్ట్ ఎకరా పెట్టాను. ఎకరా పెట్టిన తర్వాత అప్పటి నుంచి పేస్ట్ వాడాను. కానీ ఈ మూడు ఎకరాలు వేద్దామా వద్దని డైనమాలో ఉన్నా. తర్వాత రైతులు నా ఫ్రెండ్స్ సర్కిల్తో మాట్లాడిన తర్వాత ఓకేనండి బాగుంది వాడొచ్చు అన్న తర్వాత ఈ మొక్కలు తెచ్చి చేలో పెట్టాను. దీని మీద భరోసాతో పెట్టాము.
ఈ మూడు ఈ భరోసా మీకు మిమ్మల్ని మీ యొక్క తోటని పండుగ నుంచి కాపాడింది అంటారు.
ఖచ్చితంగా కాపాడిందండి. ముదురు తోటలో పెట్టాను కాబట్టి నేను ప్రత్యక్షంగా చూశాను.
ఇప్పుడు ఆకర్ష్ ME ఈ రోజు నుంచి మీరు క్రమేణా ఖాతా పూత ఉన్న రోజులని పెడతారు.
ఖచ్చితంగా పెడతానండి.
ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.